నకిలీ మద్యం కేసులో సిట్ రిమాండ్ రిపోర్టులో విస్తుపోయే విషయం ఒకటి వెలుగు వచ్చింది. ప్రతీకార రాజకీయాల్లో భాగంగానే వైఎస్ఆర్సీపీ నేత, మాజీ మంత్రి జోగి రమేష్ను అరెస్ట్ చేసినట్లు తేటతెల్లమైంది. ఈ కేసులో ఆయనకు వ్యతిరేకంగా ఒక్క ఆధారాన్ని కూడా చూపించలేకపోయారు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ అధికారులు. నకిలీ మద్యం కేసులో దర్యాప్తు కంటే అక్రమ అరెస్టులపైనే సిట్ శ్రద్ధ పెట్టినట్టు జోగి రమేష్ వ్యవహారంతో స్పష్టమవుతుంది. నాటకీయ పరిణామాల నడుమ ఆయన్ని కోర్టులో ప్రవేశపెట్టారు అధికారులు. ఆ సమయంలోనూ ఈ కేసు ప్రధాన నిందితుడు A1గా అద్దెపల్లి జనార్దన్ రావు చెప్పిన కట్టుకథలే సిట్ వల్లెవేయడం గమనార్హం. అలాగే రిమాండ్ రిపోర్టులో జనార్దన్తో నమోదు చేయించిన వాంగ్మూలాన్నే వినిపించిన అధికారులు రమేష్కు వ్యతిరేకంగా ఒక్క ఆధారం కూడా చూపించలేకపోయారు. జనార్దన్ రావు, జోగి రమేష్కు మధ్య జరిగిన లావాదేవీలను సైతం నిరూపించలేక చతికిలబడ్డారు. జనార్దన్ పోయిందని చెబుతున్న ఫోన్ తాలూకా స్క్రీన్ షాట్నే మళ్లీ ప్రస్తావనకు తెచ్చినట్లు తెలుస్తుంది. అదే సమయంలో ఈ కేసులో ప్రధాన పాత్ర పోషించిన టీడీపీ నేత జయచంద్రారెడ్డిపై ఇంతదాకా ఎట్లాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. అలాగే నకిలీ మద్యం అమ్మకాలు జరిగిన శ్రీనివాస్ వైన్స్ ఓనర్ మహాకాళి పూర్ణచంద్ర రావుపై ఇప్పటిదాకా కేసు నమోదు చేయలేదు కూడా. అంతేకాదు, ఫేక్ లిక్కర్ డైరీలో పలువురు బడా నేతల పేర్లున్నాయని దర్యాప్తు తేలినాళ్లు ప్రకటించిన సిట్ ఇప్పుడు గమ్మున ఉండిపోవడం పలు అనుమానాలకు తావునిస్తుంది. దీంతో సీఎం చంద్రబాబు డైవర్షన్తోనే టీడీపీ నాయకులను తప్పించేందుకు అధికారులు నకిలీ మద్యం కేసును పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారనే విషయం స్పష్టంగా తెలుస్తుందని వైఎస్ఆర్సీపీ అంటుంది. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ పేరును A18గా, ఆయన సోదరుడు జోగి రమేష్ A15గా ఎక్సైజ్ అధికారులు పేర్కొన్నారు. అరవ ఏజీఎంసీ న్యాయస్థానం ఈ ఇద్దరికీ 10 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో ఇరువురిని విజయవాడ సబ్ జైలుకు తరలించారు. ఇదిలా ఉంటే ఈ కేసులో సీబీఐ దర్యాప్తు కోరుతూ జోగి రమేష్ వేసిన పిటిషన్ మంగళవారం రేపు నవంబర్ 12 విచారణ జరగాల్సి ఉంది. ఈలోపే ఆయన్ని అరెస్ట్ చేయడం గమనార్హం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.